Hello friends, welcome to Dhana ismart vlogs. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే సండే స్పెషల్ మటన్ కీమా అనమాట. చాలా రోజుల తర్వాత మటన్ కీమా అనేది తింటున్నాం మేము. రోజులు కూడా కాదు, ఇయర్స్ అనమాట. మేము హైదరాబాద్లో ఉంటే తినేటోళ్ళము, ఎందుకంటే ఇక్కడ కీమా కొట్టడానికి చేత అవుతుంది, అక్కడ సెట్ అవ్వదు అనమాట వాళ్ళకి. అందుకనేసి మేము రెగ్యులర్గా తిని తిని చికెను చేపలు తిని తిని బోరు కొట్టేసింది. అందుకోసం మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మటన్ కీమా అలాగే రొయ్యలు అయితే తెచ్చుకున్నాం అన్నమాట. ఒకరోజు మటన్ కీమా, ఒకరోజు అవి రొయ్యలు. పిల్లలు కూడా ఇష్టంగా ఇవి రెండే తింటారు. మేమైతే ఒక హాఫ్ కిలో అయితే మటన్ కీమా అయితే తెచ్చామన్నమాట. మంచిగా కడుక్కుంటున్నాను. కడిగేసి వాటర్ లేకుండా ఒక జల్లెడి గిన్నెలో పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి ఆయిల్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీటెక్కిన తర్వాత చెక్క మొక్క మసాలా దినుసులు ఉన్నవే వేసాను అనమాట. మటన్ కీమాకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటే టేస్ట్ బాగుంటుంది. మనకి అన్నీ రావాలంటే కుదరదు కాబట్టి ఉన్న వాటితోనే నేను చేసేసాను అనమాట. ఆయిల్ హీటెక్కిన తర్వాత మసాలా అలాగే కరివేపాకు పచ్చిమిర్చి వేసి అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక సన్నగా తరిగిన ఆనియన్స్ వేసేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్, కారము అలాగే పసుపు ఇవి మూడు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కుక్కర్లో అయితే టూ త్రీ విజిల్స్ వరకు అయిపోతుంది. మనకి స్టవ్ మీద కాబట్టి ఒక ఎట్లా కాదన్నా వన్ అవర్ పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ కీమా అన్నది వేసేసుకొని కలిపేసుకోవాలి మంచిగా. మటన్ కీమా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని జస్ట్ ఒక five to ten minutes high ఫ్లేమ్లో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు మూతేసుకొని ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత మనం మటన్ కీమా ఉడికేందుకు సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో మనకి అవి ఎముకలు వేస్తారు.
గున్నెంకులని అవి వేస్తారనమాట. మా సైడ్ మేము గున్నెంకులు అంటాము, మీరు ఏమంటారో మనకు తెలియదు. అవి ఉడకాలి కాబట్టి సరిపడన్ని వాటర్ అయితే వేసేసుకుని ఉడికించుకోవాలి. ఇందులోనే మీకు కావాలంటే జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు వేస్తే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. మంచిగా ఉడికిన తర్వాత ఇందులో ధనియాల పొడి, మటన్ మసాలా, అలాగే లాస్ట్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా అన్నది రెడీ అయిపోతుంది అనమాట. నేను అన్నీ వేసేసాను, చూసారు కదా, మొత్తం అయితే ఉడికిపోయింది. కొత్తిమీర లేదనేసి నేనైతే వేయలేదు. ఫైనలీ మటన్ కీమా రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye bye.